Hotal Nagavali Srikakulam Kameswari hotels private limited వ్యవస్థాపకులు, చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ వివి గోవిందరాజులు వన్ టీవీతో తన ఆవేదన పంచుకున్నారు. తన కుమారుడు వివి ఆనంద్, మనవడు వివి ఆశీష్లు కంపెనీకి చట్టబద్ధమైన డైరెక్టర్లను అవమానించి తనపై దాడి చేశారని, కామేశ్వరి హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని ఆస్తులను చట్టవిరుద్ధంగా స్వాధీనం చేసుకున్నారని, నా నివాసమైన హోటల్ నాగావళిలోని పెంట్ హౌస్ నుంచి నన్ను బలవంతంగా బయటకు విసిరేసి నా వృద్ధాప్యంలో నాకు తీవ్ర వేదనను కలిగించారని అన్నారు. నా జీవితంలో గర్వించదగ్గ క్షణం కావాల్సిన ఈ రోజు దురదృష్టవశాత్తు నాకు దుఃఖదినంగా మారింది. ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసులో నేను కామేశ్వరి హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడిగా, మెజారిటీ షేర్ హోల్డర్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న నేను నా దృష్టి శ్రమతో నిర్మించిన హోటల్లో కూడా ప్రవేశించలేని పరిస్థితి ఏర్పడింది. ఈ అన్యాయాన్ని అధికారులు, శ్రీకాకుళం ప్రజలు గుర్తించి కామేశ్వరి హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ కు గౌరవాన్ని, చట్టబద్ధమైన యాజమాన్యాన్ని పునరుద్ధరించే ప్రయత్నానికి సహకరించమంటూ వన్ టీవీతో తన ఆవేదన పంచుకున్నారు.
ఏంటంటే ఎవరో నోరు మూసేది ఏంటి?
నేను పిలువండి.
ఏ ఎవరు రాదు, ఎవరు రాదు, అందరూ వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
ఉండు, నువ్వు
ఏ లేదు, ఏం మాట్లాడేది?
నువ్వు మాట్లాడేది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
కామేశ్వరి హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ రిలీజ్ చేసి హోటల్ నాగావళి అనే నామకరణంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేటికి ముప్పై నాలుగు సంవత్సరాలు వసంతాలు తిరిగింది. దిగ్విజయంగా పేరు ప్రఖ్యాతులు గడించిన త్రీ స్టార్ హోటల్గా గుర్తింపు ఉంది. అందరు పెద్దల మన్ననలు, ప్రశంసలు, the best hotel అని గుర్తింపు కలిగింది. అలా ఉంటుండగా బిల్డింగ్లో మూడో అంతస్తులో నా నివాసం ఏర్పాటు చేసుకుని ఉండేవాడిని. నా పిల్లలకి దురుద్దేశం పుట్టి మా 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 అబ్బాయి ఆనంద్, మా మనవడు ఆశీషు, మా కోడలు మాధవి, ఈ ముగ్గురు కలిపి నన్ను వేధి వేధింపు మొదలెట్టి హోటల్లో షేర్సు, తక్కిన పిత్రార్జిత పిత్రార్జితం ఆస్తులన్నీ వాళ్ళ పేరున మార్చమని, వాళ్ళకి ఇచ్చేయాలని, ఆడపిల్లలకి ఇవ్వకూడదని నాపై దేనినైనా ఒత్తిడి తెచ్చి నాకు మానసికంగా చాలా అవస్థ పెట్టి వాళ్ళ హరాస్మెంట్ పడలేక నాకు ప్రాణహాని గండం ఉందని గ్రహించి అక్కడ ఉంటే నన్ను వాళ్ళు మారుతాళాలతో నా రికార్డు అంతా తీసేసి డబ్బులు క్యాష్ అన్నీ తీసి నాకు నానా హింసలు పెట్టారు. కాబట్టి నాకు అక్కడ ఉండటం వల్ల ప్రాణహాని తప్ప ఇంకొకటి లేదని గ్రహించి నేను ఉండలేక, వాళ్ళ హరాస్మెంట్ పడలేక నేను బయటికి, హోటల్ నుంచి బయటకు వచ్చి ఒక ఎయిటీ ఫీట్ రోడ్డు సంపత్ విహార్ అన్న అపార్ట్మెంట్లో ఒక అపార్ట్మెంట్ అద్దె తీసుకొని నివసిస్తున్నాను. నాకు దినదిన గండంగా ఉంది. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద నాకు రక్షణ కల్పించమని, నా హోటల్లో నేను ఉన్నట్టు, నా నివాసంలో నేను ఉన్నట్టు చేయమని ఎన్ని అర్జీలు పెట్టుకున్నాను. కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చినా కూడా నన్ను రానియకుండా అక్కడ హోటల్లో బౌన్సర్లు పెట్టి, ఒక రెండు పెద్ద ఆల్సేషన్ కుక్కలు పెట్టి నేను ఆ హోటల్లో అడుగు పెట్టకుండా హింసలు చేస్తున్నారు. నా నా ఆస్తికి నేను వెళ్ళలేకపోవడం నాకు చింతగా ఉంది. నన్ను రక్షించమని కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి అందరికీ పెట్టినా కూడా ఎటువంటి న్యాయం నాకు జరగలేదు. కాబట్టి మీ ప్రెస్ ద్వారా ఇది ప్రజలకు తెలియాలి. తొంభై సంవత్సరాల వృద్ధులకి కన్నపిల్లలు ఎంత అవస్థ పెడుతున్నారు, ఎలా ఆస్తి కోసం దేనికైనా దిగ దిగజారుతారని అందరికీ తెలియాలి.